అందరికీ welcome to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో డిఫరెంట్గా ఉంటుందని చెప్పి మా అమ్మ వాళ్ళు మామిడి తోటలో అయితే స్టార్ట్ చేశాను బ్లాగ్ అనేది. సో మేము మార్నింగ్ వచ్చినాము. అసలు లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అన్నమాట ఇది. సో ఇంకా ఇంటి దగ్గర ఉన్న చెట్లన్నీ చూపించాను కదా. ఇప్పుడు మా నాన్న అక్కడ నీళ్ళు అది కడుతున్నాడు. దేనికి కడుతున్నాడు ఏమని అయితే వెళ్ళి చూద్దాం. సో ఇంక ఇదంతా కూడా ఇంటి, మీకు ఇల్లు అక్కడ కనిపిస్తుంది కదా, కనిపిస్తుందా? అక్కడే ఇల్లు. అంటే మొత్తం ఇట్లా మామిడి తోటే ఉంటుంది అనమాట. ఈడేమో నీళ్ళు అవి వెళ్తూ ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడ మేము లాస్ట్ 3-4 మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు నేను షార్ట్ వీడియోస్లో చూపించినట్లున్నాను. ఇక్కడ మడికి నార అది వేసినారు. ఇప్పుడు తీసి వేరే చోట అది నాటేసినారు అనమాట. ఇది ఇప్పుడు ఎంటీ ప్లేస్, ఇక్కడ ఏం లేదు. మా నాన్న మామిడి చెట్లకి అలాగే అక్కడ ఏదో పైరు అది చేశారనమాట. అక్కడ ఏం చేస్తున్నారని చూద్దాం వెళ్ళి. మామిడి చెట్లకి మందులు రీసెంట్గానే కొట్టారనమాట. తోపులోకి రాగానే ఫుల్ ఘాటు వస్తుంది. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. నో, ఏం చేస్తాను? దేనికి నీళ్ళు? ఉద్ది చెట్లు, ఉద్దిపప్పు, ఉద్దిపప్పే కదా నాయన? ఉద్దిపప్పు, ఉద్దిపప్పులు అయితే ఈడ నాటినారు మా నాన్న వాళ్ళు. సో దానికి నీళ్ళు అది వేస్తున్నాడు మా నాన్న. హాయ్ చెప్పనా ఇట్లాను. అది ఆవులు ఇంకో చోట కట్టాలంట, అది పడుకునేసింది. అదేమదే వీటి నుంచి ఆడదాకా ఉద్దిపప్పులు ఉంది, మళ్ళీ అదే ఉద్దులు కదా, మళ్ళా
అది రాగులు కొంచెం, మిరప చెట్టు కొంచెం.
మిరప చెట్టు కూడా నాటిందా? ఆహా, ఇది మొత్తం అదేనా? నేను తొక్కేసినానా?
తొక్కితే పోతుంది కానీ.
అయ్యో, అలసందలా?
దాంట్లో చల్లి ఉన్న ఎగుదాలు అసలు.
మొత్తం అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాటలు పాటలుగా చల్లేసిండారా?
మొత్తం ఒకటి కాదు అంతా.
ఈడేమో ఉద్దులు, మీకు నేను చెట్లు చూపిస్తా ఫస్ట్. ఇది ఉద్దులు. ఉద్దులకి ఇప్పుడు మా నాన్న వాటర్ అది వేస్తా అన్నాడు. ఇదంతా కూడా ఉద్దులేనా?
మొత్తం అదేమ్మా. మళ్ళీ దాంట్లో కూడా ఉండదు చూడు, ఎగుదాల కల్లా కూడా.
అది అలసందలా?
రెండు కలిసిగా ఒక వేసిందంట. ఇది అది రెండు.
ఆహా, సరే సరేలే. మిరప చెట్టు ఆడ నాటిండేదే?
అది అంతా ఇది తినేసింది కుందేళ్ళు.
కుందేళ్ళా?
ఈ వీడియో చాలా వరకు న్యాచురల్గా అయితే మాత్రం నేనే మాట్లాడుతూ అయితే వీడియో అది షూట్ చేశానండి. చాలా వరకు న్యాచురల్గానే ఉంటుంది. నేను ఇంట్లో మా అమ్మ మా నాన్నతో ఎలా అయితే ఉంటాను, ఎలా అయితే మాట్లాడతాను, ఇంటి దగ్గర విషయాలు ఎలా అయితే షేర్ చేసుకుంటానో సేమ్ అదేలాగా ఉంటుంది ఈ వీడియో అయితే మాత్రం. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయొచ్చు కదా.
అయితే రాగి పైరు అది వేసిందంట. రాగి పైరు ఇంకా ఆ పక్కేమో ఇది మిరప చెట్టు అది వేసింటే కుందేళ్ళు అన్నీ తినేసినాయంట. ఇక్కడ అడవి చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ పంది కుక్కులు, పందులు, జింకలు, దుప్పెలు, కుందేళ్ళు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇంకా అవన్నీ తినేసినాయంట, అందుకే అదంత షార్ట్గా అయిపోయింది. సో ఇంకైతే మా నాన్న ఇదంతా ఇప్పుడు ఈరోజు నీళ్ళు కడుతున్నారు. దాంతోపాటు ఏంటంటే మాకు డ్రిప్ పైపులు లేదు కాబట్టి డైరెక్ట్గా అమ్మ నాన్న ఇద్దరు ఏమిటంటే ఇట్లా తోపు మీద నీళ్ళు అది పెట్టేస్తారు. మోస్ట్లీ ఎక్కువ ఇట్లా నీళ్ళు అన్నీ పెట్టేస్తారు. సమ్మర్లో ఏంటంటే బాగా చల్లగా ఉంటుంది అనమాట, అసలు వేడి అనేదే ఉండదు, ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఈ కైలో వచ్చి మేము పాదులు, కైలు ఇట్లే అంటామన్నమాట. నాకు అదే అలవాటు కాబట్టి నేను అట్లే చెప్తాను. ఇప్పుడు ఈ కైలో వచ్చి అలసందలు, ఉద్దులు రెండు మిక్స్ చేసి చల్లింది. సేమ్ ఇక్కడ కూడా అలానే చల్లేసింది. అన్నీ కూడా మొలకలు వచ్చినాయి. ఇంక నేను అట్లా వెళ్ళినానంటే తొక్కేస్తాను. దారి ఏ పక్క పెట్టిండారు. ఆ లాస్ట్లో కూర అరటి చెట్లు ఉన్నాయన్నమాట. ఈ గెనుంలో పెద్ద పెద్ద జామ చెట్లు రెండు, మునగ చెట్టు నింది. మా అమ్మ వాళ్ళు ఏం చేశారంటే కొట్టేస్తున్నారు. అది ఇప్పుడు ఇగుర్లు వస్తాను జామ చెట్టు. అయ్యో ఎన్ని జామకాయలు కాస్తాయో, ఇదైతే ఫుల్ కాసేటివి. మా అమ్మ ఏం చేసిందంటే దాన్ని కొట్టించేసింది మొత్తానికి, అది కొట్టించేసింది. ఇంక ఇక్కడైతే ఇప్పుడు ఇగుర్లు వచ్చింది. అది మునగ చెట్టు అయితే కొంచెం పైకి పోయినట్లుంది. ఇదిగోండి మా నాన్న ఏదో కొయ్యి అదేదో పెట్టి కట్టిండాడు, పైకి ఉంది చెట్టు అయితే. ఇప్పుడు నేను లాస్ట్కి వెళ్ళి మీకు కూర అరటి చెట్లు చూపిస్తా.
అమ్మ వాళ్ళు ఏంటంటే ల్యాండ్ అనేది మామిడి చెట్లకి సపోర్ట్ చేయదండి. ఈ ల్యాండ్ పైర్లు ఏమన్నా వేస్తే మాత్రం చాలా బాగా వస్తుంది ఆ పైర్లు అన్నీ కూడాను. కాకపోతే ఎందుకో తెలీదు మామిడి చెట్లకి అంత సపోర్ట్ చేయదు. పైగా అమ్మ నాన్న ఏంటంటే మామిడికాయల మీద వచ్చే డబ్బుల మీద అసలు డిపెండ్ అవ్వరు. తోపులో ఎప్పుడు కూడా ఖాళీగా పెట్టరు అనమాట. ఇలా ఏదో ఒకటి వేసుకుంటూ చేసుకుంటూ ఉంటారు. లాస్ట్ ఇయర్ అయితే మాత్రం ఆల్మోస్ట్ మొత్తం కూడా ధనియాలే జల్లేసింది అమ్మ. ఇక మేమైతే మాత్రం ధనియాల పొడి కొననే లేదు. లాస్ట్ ఇయర్ అంతా కూడా నాకు అమ్మే పంపించింది. దగ్గర దగ్గర ఒక 20 కేజెస్ 30 కేజెస్ వరకు ఇంటికి కావాల్సినంత కూడా అమ్మ పండించుకుంటుంది. కాకపోతే ఈసారి ఏంటో ధనియాలు చల్లలేదంట. ఇంకా ఉద్దులు, పెసులు, అలసందలు ఇవైతే చల్లింది. ఇంకా ఉద్దిపప్పు కూడా కొనాల్సిన అవసరం లేదులేండి, పైగా మా అమ్మ చెట్లు నాటేసింది కాబట్టి. ఇంకా లాస్ట్లో అయితే నాన్న ఇలా కూర అరటి చెట్లు గెనుం చుట్టూ వేశారు. ఇది కూడా లిటరల్లీ 1 మంత్లో 2-3 గెలలన్నా వేస్తానే ఉంటుంది. మేము ఎవరన్నా ఇంటికి వస్తున్నాము అంటే ఒక హాఫ్ గెల పెడతారనమాట. ఇంకా మిగతావన్నీ కూడా సేల్ చేసేస్తారు. ఊరు పక్కలోనే ఇంకా చిన్న చిన్న విలేజెస్ ఉంటాయి కదా, ఎవరి దగ్గర ఇచ్చి వాళ్ళకి కొంచెం అమౌంట్ అది ఇచ్చినారంటే ఆల్మోస్ట్ వాళ్ళు తీసుకెళ్ళి అమ్మించుకొని వచ్చేస్తారు. చాలా వరకు తోపులో ఉండడానికి మంచి బెనిఫిట్ ఏంటంటే మా అమ్మోళ్ళకి అన్ని చెట్లు కన్వీనియంట్గా నాటుకుంటారు. గెనుం లాస్ట్లో అయితే మాత్రం కూర అరటి చెట్లు అది వేశారు. పైగా ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా పైప్ ఉంటుందన్నమాట. వాటర్ ఎక్కువ మనం పట్టాల్సిన అవసరం లేదు. వాటర్ అనేది ఎవ్రీడే మోటార్ వదిలిన ప్రతిసారి నీళ్ళు కొంచెం అనేది అటు పక్కకి వెళ్తూనే ఉంటుంది. కాబట్టి నానేంటంటే అరటి చెట్లు అంతా కూడా పైపులు ఎక్కడైతే ఉంటారో వాటర్ కనెక్షను అక్కడే నాటేస్తా అంటాడు. ఇదేమో లాస్ట్లో అన్నమాట ఇది. ఇంకా స్టార్టింగ్ ఇంటి పక్కలోనేమో అంటి పండ్ల చెట్లు ఉన్నాయి, అవి చాలానే ఉన్నాయి. అవి కూడా మంచి మంచి ఒంబాలు వస్తాయి పెద్ద పెద్దవి. అవి కూడా అంతే, కావాల్సింది ఇంటికి పెట్టుకొని మిగతాదంతా కూడా సేల్ చేసేస్తారు.
సో ఇప్పుడు నేను చూపించింది మొత్తం కూడా మామిడి తోట అనమాట. స్టార్టింగ్ ఇంటి దగ్గర స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నేను మీకు అరటి చెట్లు అది చూపించాను కదా, అక్కడికి ఎండ్ అనమాట మామిడి తోట అనేది. అక్కడక్కడ మామిడి చెట్లు కొన్ని గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాపుల్లో అయితే మాత్రం మా అమ్మ ఇట్లా రాగి పైరు, మిరప చెట్టు, ఇవన్నీ వేసుకుంటా ఉంటది. ఇంక ఈ లాస్ట్ ఏమో ఈ గెనం అంటే అవతల వచ్చి వేరే వాళ్ళది. ఈ గెనమేమో ఇట్లా లాస్ట్కి టేక్ చెట్లు ఉన్నాయి. లాస్ట్ ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ టేక్ చెట్లు అంతా కొట్టించేసినాం మేమే. అవి మళ్ళీ వచ్చిన్నాయి. కొన్ని టేక్ చెట్లు అట్లనే ఉన్నాయి. ఈ పక్క ఏమో మొత్తం కూడా కొబ్బరి చెట్లు పెట్టించేసినాం అనమాట. ఈ లాస్ట్ నుంచి ఇంటి వరకు కొబ్బరి చెట్లే ఉన్నాయి మొత్తం కూడాను. ఇంకా మామిడి చెట్లు వచ్చి మధ్యలో పెడితే ఇంకా ఒక 10-15 చెట్లు అయితే పెట్టొచ్చు. మేమే పెట్టలేదన్నమాట. ఎందుకంటే కొంచెం గ్యాప్ ఉంటే ఇట్లాంటి చిన్న చిన్న పైర్లు ఏమైనా చేసుకోవచ్చు కదా అమ్మ అని చెప్పి చేస్తున్నాము. యాక్చువల్గా ప్రతి ఇయర్ ఇక్కడే అమ్మ వచ్చి మిరప చెట్టు అది నాటుతుంది. కానీ ఈసారి రాగులు కూడా వేసింది, కానీ పాపం అదే అన్నీ తినేసాయంట అవైతే. మా మమ్మీ వాళ్ళు మడి కూడా చేశారండి. నేను అదైతే మాత్రం కొంచెం ఈవినింగ్ చూపిస్తాను. ఫుల్ అంటే ఫుల్ ఎండగుంది. పైగా మామిడి చెట్లకు మందులు కొట్టి ఒక 2 రోజులే అయింది కాబట్టి అసలు ఎట్లుందంటే కొంచెం ఘాటు ఎక్కువ వస్తుంది అనమాట. తోటలోకి వస్తేనే కొంచెం చల్లబడిన తర్వాత వస్తే కొంచెం ఆవిరి కూడా తగ్గుతుంది. అందుకే నేను తర్వాత అయితే వస్తాను వెళ్ళి. అవతలుంది, ఏం దూరం ఏం లేదు, జస్ట్ మీకు అక్కడ ఫుల్ గ్రీన్గా కనిపిస్తుందా? సో అక్కడ గ్రీన్గా కనిపిస్తుంటుంది మోస్ట్లీ, అక్కడే అన్నమాట ఉండేది. నేను అది వెళ్ళి నేను నెక్స్ట్ చూపిస్తా.
ఒక 4:30కి అట్లయితే మాత్రం మడి దగ్గరకు వచ్చినాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మాత్రం అక్కడే టైం స్పెండ్ చేసినానండి. సో బ్యాక్ సైడ్ అయితే మాత్రం గువ్వలు పిచ్చుకలు సౌండ్ అయితే భయంకరంగా వస్తుంది. నాకు అస్సలు మ్యూట్ పెట్టాలనిపించలేదు, అందుకే డైరెక్ట్గా అట్లనే నేను కూడా వాయిస్ ఓవర్ అది ఇచ్చేస్తున్నాను. మా అమ్మ మా నాన్న పండించే బియ్యమే మేము బెంగళూరులో తింటున్నాము. చాలా తక్కువ అండి మేము ఇట్లా రైస్ అది కొనుక్కోవడము. ఇప్పుడైతే ప్రజెంట్ ఇంకా పండలేదు కాబట్టి 1 or 2 times అయితే మాత్రం నేను రైస్ బెంగళూరులో కొనుక్కున్నా. అది కూడా ఒక 5 kgs 4 kgs అలా కొనుక్కుంటాను అంతే. రిమైనింగ్ అంతా నాకు అమ్మ పంపించే రైసే తింటాం మేము. మామిడి చెట్ల కన్నా మందులు కొడుతుందేమో కానీ మడికి మాత్రం అస్సలు కొట్టదు మా అమ్మ మందులు. మడి పాడైపోయినా అలానే వదిలేస్తారు, ఎందుకంటే ఈ కసు మా ఆవులు తింటుంది. రైస్ అయితే మాత్రం మేమే ఇంటికి యూస్ చేసుకుంటాం కాబట్టి 10 బస్తాలు అవ్వాల్సింది ఒక బస్తా అయినా మా అమ్మ అస్సలు బాధపడదు అనమాట. ఎందుకంటే న్యాచురల్గా ఉంటుంది, ఇంటికి యూస్ చేసుకుంటాం కాబట్టి అస్సలకి బాధపడదు. సో ఇదన్నమాట వీడియో అయితే మాత్రం. I hope మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. సో చాలా వరకు న్యాచురల్గానే తీశాను. ఊరెళ్ళానంటే నేను ఎలా ఉంటారో ఏంటి అన్నదైతే మాత్రం ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. ఇంకొక అయ్యి ఉంది, అందులో ఏమో ఆవులు కసువు అది నాటారు. అక్కడికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట ఈ గెనం మీద, అందుకనే వెళ్ళలేదు. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇలా విలేజ్ లైఫ్ని ఎంజాయ్ చేయాలంటే ఇష్టమో కమెంట్ చేయండి. మేము ఎవ్రీ మంత్ పని లేకపోయినా సరే విలేజ్కి వెళ్ళి 1 or 2 days అయితే మాత్రం ఖచ్చితంగా టైం స్పెండ్ చేస్తాము. అండ్ మా పిల్లలకి కూడా అన్నీ తెలుస్తుంది కదా అని చెప్పి అయితే తీసుకెళ్తూ ఉంటాము. ఎస్పెషల్లీ నాకు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండాలంటే చాలా ఇష్టము. అలానే అత్త వాళ్ళ ఇల్లు ఇష్టం లేదా అక్క అని చెప్పకండి, అది కూడా ఇష్టమే. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్లెజెంట్గా ఉంటుంది. మా అమ్మ వాళ్ళది ఒకటే ఇల్లు కాబట్టి ఎక్కువ ఇష్టం అనమాట. వీడియో నచ్చిందా? Please subscribe.